ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్న విషయం లిఖితపూర్వకంగా సంబంధిత అధికారులు ఫిర్యాదు చేసిన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం లేదని మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్ సతీష్ మరియు వెల్మకన్న గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం నాడు సర్వే నెంబర్ 447లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కౌడిపల్లి గ్రామానికి చెందిన మోతిలాల్ గౌడ్ గతంలో సర్వే నెంబర్ 447లో వాళ్ళ నాన్న పేరు దుర్గాగౌడ్ పేరు మీద 1986వ సంవత్సరంలో సర్వే నెంబర్ 447/1లో 1.20 గుంటలు 1991 సంవత్సరంలో మోతగౌడ్ సన్ ఆఫ్ దుర్గాగౌడ్ పేరు మీద 447/1లో 1 ఎకరా 2009వ సంవత్సరంలో 447/1లో 1 ఎకరం అసైన్ పట్టా భూమి నిబంధనలకు విరుద్ధంగా నమోదు చేయించుకోవడం జరిగిందని గ్రామ మాజీ సర్పంచ్ రాజేందర్ అన్నారు. వెల్మకన్న గ్రామ శివారులో ఉన్న 447 సర్వే నెంబర్లో ఒకే కుటుంబానికి ఒకే సర్వే నెంబర్లో 3 సార్లు పంచనామా లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఎలా ఇస్తారని ప్రశ్నించారు.
4 చెట్లే నరికారని చెప్తారు, 4 చెట్లనే తొలగించారని చెప్పి పంచనామా చేయడం జరిగింది. ఇది సిగ్గుచోటైన విషయం. డిఎఫ్ఓ గారికి కూడా నేను 4 సార్లు ఫోన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రేంజ్ ఆఫీసర్ గారికి కానీ బీట్ ఆఫీసర్ కానీ లెక్కలేని సార్లు ఫోన్ చేసినా కానీ స్పందన లేదు. ఈ రోజు ఇవన్నీ చూసినట్టయితే 150 చెట్లకు తక్కువ లేవు. 150 చెట్లు, కొప్పలు, మొక్కలు కూడా వీళ్ళు జేసీబీతో తొలగిస్తే ఇప్పటికి ఎలాంటి స్పందన లేదు వాళ్ళు. కాబట్టి ఇకనైనా అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములను కాపాడి మా గ్రామానికి చెందిన గరీబులకు, పేదలకు ఇండ్ల కోసం కేటాయించాలని కోరుతున్నాము. అదేవిధంగా డిగ్రీ కాలేజ్ కౌడిపల్లిలో లేక, కౌడిపల్లిలో ప్రభుత్వ స్థలాలు లేక ఈరోజు అక్కడ ఉన్న ఏది చింతకుంట గ్రామానికి వెళ్ళి చదువుకుంటారు మా ఊరోళ్ళు. ఇక్కడికి వెళ్ళి ఎవరైనా చదువు కోసం అంత దూరం పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మిగతా 8 ఎకరాల భూమిలో 4 ఎకరాల భూమిని డిగ్రీ కాలేజ్ కోసం, మిగతా 4 ఎకరాలను ఇక్కడ మా గ్రామానికి చెందిన పేద ప్రజలకు ఇండ్ల కోసం కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ 2 రోజుల్లో కనుక ఇట్టి విషయంలో చర్యలు తీసుకోకపోతే ఎవరైతే జేసీబీ పెట్టి ఇదంతా వాటా చట్టానికి విరుద్ధంగా ఎవరైతే సాఫ్ చేయడం జరిగిందో అతని మీద చట్టరీత్యా చర్య తీసుకోకపోతే మేము తీవ్ర ఎత్తున దీని రెవెన్యూ ఎంఆర్ఓ కార్యాలయం కాడ తీవ్ర ఎత్తున వెల్మకన్న గ్రామస్తులతో ధర్నా చేయడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిద్రామత్తులో ఉన్న రెవెన్యూ సిబ్బంది, ఫారెస్ట్ సిబ్బంది కళ్ళు తెరిచి ఇట్టి భూమిని కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం.
447 సర్వే నంబర్ల గల భూమి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము. ఇక్కడ వెల్మకన్నే వాళ్ళు తప్ప వేరే వాళ్ళు లేరు. ఆ మోతీలాల్ గౌడ్ అనేటోడు మేము పుట్టినప్పుడు, మేము 6th class చదివినప్పుడు అక్కడ 4-5 గుంటల భూమి, ఓన్లీ 4-5 గుంటల భూములనే మల్లాడుకుంటూ ఇప్పుడు మొత్తం కౌడిపల్లి తొవ్వకున్న మా గ్రామకు సంబంధించిన భూమిని 447లో కనీసం ఒక 400 మీటర్ రోడ్డుకి డాంబర్ రోడ్డు పెట్టిన మొత్తం సాఫ్ చేయడం జరిగింది. గుట్టలు చెట్లను మొత్తం తొలగించిన తర్వాత కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఓన్లీ 3 చెట్లను మాత్రమే రికార్డులు ఎక్కించేసి ఎలాంటి ఏమంటారు చర్యలు తీసుకోకుండా ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా. సో అట్టి ఇప్పటికైనా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ పొదలన్నీ గుట్ట కూడా అక్కడి వరకు రోడ్డు దాకా ఉండే, ఫస్ట్ అక్కడి వరకే ఉండే, అక్కడ ట్రాక్టర్ చుట్టూ ట్రాక్టర్ వరకే ఉండే ఆ గుట్ట, ఆ ఖాళీ స్థలం అక్కడి నుంచి ఇది మొత్తం గుట్టలాగానే ఉండే. ఇది మొత్తం రోజు రోజు తవ్వుకుంటూ ఇది మొత్తం చేసి ఇది కూడా ఇక్కడ నుంచి రీసెంట్ గా తవ్విన భూమి. ఇది మా భూమి, మా వెల్మకన్న ప్రజలకు అందేలా చూస్తారని రెవెన్యూ సిబ్బందిని మేము కోరుతున్నాము.